ఇక్కడ పెద్ద పనే లేదు, చిన్న చిన్న పనులే. అదేంటంటే ఈ ఫీజులు ఇలా ఊగుతున్నాయి కదా, ఈ ఫీజులాగా ఇలా స్విచ్లు కూడా పోయినాయి. ఆ స్విచ్లు మార్చడం, ట్యూబ్ లైట్లు, రెగ్యులేటర్లు వేయటం అయితే చిన్న పనే. ఎందుకంటే ఇది మొత్తం ఇల్లు అయితే ఖాళీ అయిపోయింది. ఆ ఇల్లు ఖాళీ అయిపోవడంతో ఇట్లా అక్కడక్కడ స్విచ్లు అనేది పోయినాయి. తర్వాత వచ్చేసి ట్యూబ్ లైట్లు, ప్రతి రూములో ట్యూబ్ లైట్లు, అలాగా ఇదిగో స్విచ్లు ఇలాగా పోయి ఉన్నాయి. స్విచ్లు ఇలాగా పోయి ఉన్నాయి. తర్వాత ఇలా ఫీజులు కూడా ఇట్లా పోయినాయి. ఇవన్నీ చిన్న చిన్నవే మార్చడం అయితే జరుగుతుంది. ఇది వంటగది, ఈ వంటగదిలో కూడా ట్యూబ్ లైటు. ఇది వంటగది, ఇది ఈ వంటగదిలో కూడా ట్యూబ్ లైటు. చిన్న చిన్న మైనర్ రిపేర్లే ఉన్నాయి. నేను కస్టమర్తో ఏం చెప్పానంటే, ఈ బోర్డులు కంప్లీట్గా తీసేసుకొని లేటెస్ట్ మోడల్ స్విచ్ బోర్డులు వేసుకో అని చెప్పాను. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం మీద ఉన్న వాటిలో ఇలా సెట్ చేసామన్నారు. ఉన్న వాటి మీద ఇలా సెట్ చేసామన్నారు. మనం కస్టమరు చెప్పినట్లుగా చేయాలి కాబట్టి ఈ రూమ్లో ఉన్న పనులైతే ఇది ఇలా ఫీజు కాలిపోయి ఉంది. తర్వాత ఇలా స్విచ్లు పోయి ఉన్నాయి. ఈ ఇట్ల వరకే మార్చు, తర్వాత ఈసారి స్విచ్ బోర్డులు కంప్లీట్గా కొత్తవి మార్చేస్తాం అని అన్నారు. సరే అని చెప్పి నేను వాటి వరకైతే సామాను తెప్పించాను. ఇవి ట్యూబ్ లైట్లు, మొత్తం 5 ట్యూబ్ లైట్లు అనమాట. ఈ 5 ట్యూబ్ లైట్లు వచ్చేసి దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత ఈ వరండాలో ఒకటి, ఈ వరండాలో ఇక్కడ ఒకటి, ఈ రూమ్లో ఒకటి, మొత్తం 5 రూములు. ఐదింట్లో 5 ట్యూబ్ లైట్లు వేయాలి. నేను ఈ స్విచ్లు వేద్దాం కొత్త మోడలు అని చెప్పాను. బడ్జెట్ ప్రాబ్లంగా ఉంది ప్రజెంట్, ఇలా కానిచ్చేసే అన్నారు. సరే అని చెప్పేసి ఇక వాళ్ళను కూడా మనం చూడాలి కదండి, కస్టమర్ని బట్టి మనం వర్క్ చేయాలి. సరే అని ఈ చిన్న చిన్నవి స్విచ్ ఫీజులు, తర్వాత ఇట్లు పోయిన స్విచ్లు ఇలాంటివి మార్చడం అయితే జరుగుతుంది. వీలైతే మొత్తం అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. లేదు కస్టమర్ ఉంటే కనుక, మీకు చూపించడానికి ఇబ్బందిగా ఉంటే కనుక నేను తీయకుండా ఈ వీడియోతోనే ముగిస్తాను. చూస్తానండి, మ్యాక్సిమం మీకు చూపించ.